ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. ఆ రోజుల్లో ఆర్థిక సమస్యలు అసలు బాగుండేవి కాదండి. అన్నీ కష్టాలేనండి. ఎప్పుడు కూడా ఎప్పుడు అప్పులు, బాధలు, సమస్యలు, కష్టాలు ఒకటి కాదండి. చాలా ఘోరంగా ఉండేది మా పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మా అమ్మగారికి బాగుండకపోవటం, దాదాపు 10 సంవత్సరాల పైన ఆవిడ మంచంలోనే ఉన్నారండి. అన్నీ మంచంలోనే, ఒకట్లు రోళ్ళు, లేవలేదు, కూర్చోలేదు, నోట్లోనే మంచంలోనే పడుకోబెట్టే అన్నము, మంచినీళ్ళు పోయటం అన్నీ ఇలా ఉండేదండి మా అమ్మగారికి. ఇక మేమే చేసేవాళ్ళమండి. మేమే మా అమ్మగారి దగ్గర ఉండి, మా అన్నయ్యలు ఒక రూమ్ ఇచ్చేవాళ్ళు, మా అమ్మగారికి ఒక రూము. ఆవిడ దగ్గరే ఉండి ఇన్ని సంవత్సరాలు కూడా ఆవిడకి సేవ చేస్తూ ఉండేదాన్నండి. బాగా దెబ్బలాడుకునేవాళ్ళమండి. ఎంత చేసినా చేయలేదని ఆవిడ, చేయలేక నేను, ఇద్దరం నువ్వంటే నువ్వని బాగా తిట్టుకునేవాళ్ళం. తర్వాత నాకెందుకో చాలా బాధేసింది. ఆవిడంటే మంచంలో రోగంలో ఉండి పాపం బాధతో తిడుతోంది, నేనెందుకు కన్న తల్లిని పట్టుకుని తిట్టాలి, నాకెంత పాపం వస్తుందో, మళ్ళా ఈ జన్మ నాకు వస్తుందా స్వామి తల్లిని తిడితే అని నాకు నేనే జ్ఞానం తెచ్చుకుని, స్వామి నువ్వే అనుకుంటే పోలా నాయనా, నా స్వామికి సేవ చేస్తున్నాను, నా స్వామికి అన్నం పెడుతున్నాను, నా స్వామికి నీళ్లు పోస్తున్నాను అనుకుంటే నాకు ఈ కోపం రాదు, నేను ఆవిడ్ని తిట్టి పోటాడాల్సిన అవసరము ఉండదు. ఈ రోజు నుంచి అమ్మ కాదు నువ్వే స్వామి అనుకుని ఇంకా స్వామికే నేను నీళ్లు పోస్తున్నాను అనుకుని ఇలా సంకల్పం చేసుకునేదాన్నండి. ఇలా జరిగిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత కేవలం నేను మా అమ్మగారి వల్లే చాలా వరకు నిలబడగలిగానండి. ఆ తల్లికి చేసిన పుణ్యమే ఈరోజు నా ఈ గురువు అనుగ్రహానికి కానీ, ఈ స్థితికి రావటానికి కారణం కానీ మొత్తం మా అమ్మగారి సేవే అనుకుంటున్నాను నేను. అది మాత్రం సత్యం. తర్వాత ఇంకా ఒక రోజున స్వామివారి స్వప్న దర్శనమిచ్చి, అమ్మా 5 రోజుల్లో మిమ్మల్ని తీసుకెళ్ళిపోతున్నాను నేను అని చెప్పారండి. చెప్పి ఆయన దునిలో కొబ్బరికాయ అవన్నీ వేసుకో తల్లి నువ్వు, నేను తీసుకెళ్ళిపోతున్నాను 5 రోజుల్లో అని చెప్పిన తర్వాత కల మెలకు వచ్చేసిందండి. ఆ వచ్చే ముందు కూడా సాంబ్రాణీలు, తర్వాత ధూపాలు, అసలు అగరబత్తుల వాసనలు, మంచి గుమగుమలాడే వాసన వచ్చేదండి. ఆయన మంచి నిద్రలో ఉంటే తట్టి లేపి చెప్పేవాళ్ళండి. ఆ ఒక్క గుమగుమల వాసనలకి, సాంబ్రాణి వాసనలకే నాకు మెలకువ వచ్చేసేదండి. అలా చెప్పిన తర్వాత మెలకువ వచ్చేసింది తెల్లవారి. చాలా చాలా భయపడ్డాను నేను.
ఇంకా అమ్మో! దునిలో కొబ్బరికాయ వేయమన్నారు, 5 రోజుల్లో తీసుకెళ్ళిపోతానన్నారని చాలా భయమేసి నాకు బాబా తండ్రి చరిత్ర గుర్తుకొచ్చి, అందులో సద్గతి అధ్యాయం ఉంటుంది. ఇది మహానుభావుడు మోక్షాన్నిచ్చే అధ్యాయం ఇది అని చెప్పి ప్రతిరోజు బాబా చరిత్రలోని సద్గతి అనే అధ్యాయాన్ని పారాయణ చేసి నైవేద్యం పెట్టి ఈ దున్నిలో కొబ్బరికాయ వేసుకుని మా అమ్మగారి దగ్గరికి అది ప్రసాదం పెట్టడానికి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు మా అన్నయ్యతో, ఇదిగో అమ్మ ఇలాగా 5 రోజుల్లో చనిపోతుంది అని చెప్పేదాన్ని. వాళ్ళు నన్ను బాగా కేకలేసేవాళ్ళు. నీ చేదస్తం, ఆవిడ 5 రోజుల్లో చనిపోవటం ఏంటి, నీకు బాగా గురువులు పిచ్చెక్కి ఉన్న మైండ్ కూడా పోతుందని అసలు ఎవరు నమ్మలేదండి. అసలు మా అన్నయ్య అయితే అస్సలు నమ్మలేదు. ఒక రోజు గడిచింది, 2 రోజులు గడిచినాయి. ఒక్కొక్క రోజు గుండెలు పగిలిపోయే బాధండి. ఆ అమ్మ చనిపోతుందని చెప్పారు స్వామివారని ఎవరు నమ్మలేదండి. తర్వాత అట్లా రేపటి రోజు ఇవాళ నాలుగో రోజున మా అమ్మగారి దగ్గరికెళ్ళి, ఎలా ఉందమ్మా నీకు ఏంటి అని గుండెల్లో బోళ్ళంత బాధ కడుపులో దాచుకుని ఆవిడని పలకరించడానికని ముందు గదిలోకి వచ్చానండి ఆవిడ దగ్గరికి. వస్తే ఆవిడ, స్వామి వచ్చావా వచ్చావా అంటూ నాకు చేతులెత్తి దండం పెట్టారండి ఆవిడ. పక్కన మా అక్కయ్యలు కూడా ఉన్నారండి. స్వామి అంటావేంటి, అది నీ కూతురైతేను స్వామి అంటే నీకు చూపు కూడా సరిగ్గా కనిపించట్లేదా అన్నట్లు అంటే, ఛా ఊరుకోండి స్వామి అయితే అని చేతులెత్తి దండం పెట్టిందండి. నాకు మాత్రం ఆ టైంలో ఒకే ఒక్క ఆలోచన వచ్చింది, అమ్మగారికి నేను స్వామిలాగా కనిపిస్తున్నానేమో, అందుకే ఆవిడ అలా అంది అని నా మనసు కనిపించింది. తర్వాత మళ్ళా ఐదో రోజు వచ్చేసిందండి. నేను ఇక్కడే ఉంటాను, ఇంకా అమ్మ చనిపోతుంది, ఇవాళ ఒక్కరోజే టైం ఉంది అని చెప్పి ఆవిడ దగ్గరే ఉంటుంటే మా అన్నయ్య వచ్చేసి కేకలేసి, అక్కర్లేదు ఈవిడ దగ్గరే కూర్చోవటం ఏంటి, ఆవిడకేం బాగానే ఉంది, నువ్వు వెళ్ళిపో అసలు ఇక్కడి నుంచి అని చెప్పి బాగా కేకలేసేసి, పోయి పడుకో, ఏం అవసరం లేదు అని చెప్పి కేకలేశారు. చాలా బాధతో నేను ఆవిడ గదిలో ఉండలేదండి. తర్వాత తెల్లవారుజామున 2:30 3 గంటలకి మళ్ళీ స్వామి స్వప్న దర్శనమిచ్చి తట్టి లేపి, అమ్మ తీసుకెళ్ళిపోతున్నాను నేను అని చెప్పి మరొకసారి హెచ్చరించారు. 3:30 ఆ ప్రాంతాల మా అమ్మగారు చనిపోయారండి. ఆ తర్వాత వాళ్ళందరూ చాలా చాలా ఆశ్చర్యపోయారు. మనం ఏదో అనుకున్నాము అని అసలు వాళ్ళ నోట్లోంచి మాట రాలేదండి. స్వామివారు ఇంతలా చేశారు. ఆవిడికి చేసిన సేవే నేను ఈ రోజున ఇలా ఉన్నానంటే అని నేను అనుకుంటున్నాను. సంపూర్ణమైన స్వామి అనుగ్రహంతో మా అమ్మగారు ఆయనలో కలిసిపోయారు అన్నది సత్యమైన మాట అండి.
ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. ఇలాంటిదే మరొకసారి నాకు సత్సంగం చేసుకుంటున్నామండి. ఓం నారాయణ ఆది నారాయణ భజనలో తన్మయత్వం చెందుతూ భజన చేసుకుంటుండగా మళ్ళీ స్వామి రెండోసారి మరొకసారి నాకు పాలభాగాన దర్శనమిచ్చి, మా అక్క ఉండేదండి, వాళ్ళ అత్తగారు చాలా మంచి ఆవిడండి. ఆవిడ్ని స్వామివారు చూపించి ఆ సత్సంగమంలో భజనలో, అమ్మ రాత్రి 8 గంటలకి ఈవిడ వెళ్ళిపోతుండ్లా అని చెప్పారండి స్వామివారు. ఆశ్చర్యపోయామండి మేము అసలు. మళ్ళీ అలాగే నామం ఆగిపోయింది, భజన ఆగిపోయింది. ఆయన చూపించేశారు మా అక్క వాళ్ళ అత్తగారు చనిపోతున్నట్టు, తీసుకెళ్ళిపోతున్నట్టు ఇవన్నీ కూడా నాకు కనిపించినాయండి. తర్వాత ఏంటో చెప్తే, అయ్యో టైం లేదే ముందు చెప్పేసేయ్ వాళ్ళకి మాట అని ఈయన హెచ్చరించారు. తర్వాత నేను ఫోన్ చేశానండి వాళ్ళకి. ఫోన్ చేస్తే మా అక్కయ్య గారు ఫోన్ తీశారు. ఇట్లా స్వామివారు సత్సంగమంలో నాకు కనిపించి మీ అత్తగారు చనిపోతుంది 8 గంటలకని చెప్పారు అంటే, మా బావగారు కూడా అసలు మీ చెల్లెలికి బాగా చాదస్తం ఎక్కువైపోయింది, ఆవిడ చనిపోవటం ఏంటి, అసలు అదేంటి ఇంకా నయం భలేగా మాట్లాడుతుందే అని. అప్పుడు వాళ్ళ అత్తగారు నేను ఫోన్ చేసినప్పుడు పెందరాడి ఫోన్ చేస్తుందండి. వాళ్ళు పల్లెటూరు ఆవిడ 7:30 అయ్యేసరికి భోజనం చేసేస్తారు. మా అత్తగారు ఇలాగ భోజనం చేస్తున్నారే అని చెప్పింది. నేను ఆ ముక్క తెలియపరిచేసాను. తర్వాత కరెక్ట్గా 8 అయిందండి. ఆవిడ భోజనం చేసి పడుకున్నారు. గురకలు పెడుతూ అలాగే పడుకున్నారు. గురకలోనే ఆవిడ చనిపోయారండి. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తే ఈవిడ చనిపోయిందని చెప్పారు వాళ్ళు. మా బావగారు చాలా చాలా ఆశ్చర్యపోయారు. అయ్యో నేను ఇలా అనుకున్నానే అని. ఆవిడ చనిపోయినప్పుడు కూడా వచ్చిన చుట్టాలందరికీ కూడా మా మరదలు ఇలాగా ఒక అరగంట క్రితం ఫోన్ చేసి చెప్పారు, నేనేంటో అనుకున్నాను నేను అని ఆయన కూడా చాలా బాధపడ్డారు. వెంకటేశాన్ తండ్రి చేసేవి నాకే తెలియదండి. ఆయన ఎప్పుడు ఏ నిమిషంలో ఎవరి గురించి చెప్తారో, ఏం చూపిస్తారో అది ఆ మహానుభావుడికే తెలియాలండి. నాకైతే అసలు ఏమీ తెలియదు. ఆయన భజన, ఆయన పారాయణలు ఇవి తప్ప నాకు మరో ప్రపంచం తెలియదండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.